అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం పరమేశ్వర పాదోదకం పవనం శుభం. దేవ ఆలయానికి వెళ్ళిన తర్వాత పరమేశ్వరుడికి సంబంధించిన పాదతీర్థాన్ని మనకిస్తారు. పాదతీర్థం అంటే అభిషేకం చేసేసిన తర్వాత ఆ చేయబడ్డ అభిషేకంలోని కొద్ది ద్రవ్యాన్ని తీసి స్వచ్ఛమైనటువంటి తులసి ఆకులతో ఉన్నటువంటి నీటిలో ఈ ద్రవ్యాన్ని కలిపి జాగ్రత్తగా పెద్ద పాత్రలో పోసి మనకి తీర్థాన్ని ఇయ్యడం అనేది మనకి తెలుసు. ఆ తీర్థాన్ని ఎలా తీసుకోవాలి, తీసుకున్న తర్వాత ఏం చేయాలి అనే విషయాన్ని ఒకసారి ఆలోచిద్దాం. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ పరమేశ్వర పాదోదకం పావనం శుభం అని చెప్తారు. అకాల మృత్యుహరణం, వ్యక్తికి ప్రతివాడికి కొన్ని సంవత్సరాల తర్వాత మరణించాలనే ప్రత్యేకమైన ఒక నియమము, విధానం ఉంటుంది. అలా సకాలంలో మరణం కాకుండా అకాల మృత్యుహరణం, అకస్మాత్తుగా మృత్యు ఏదైనా లభించవలసి వస్తే ఏ ప్రమాదమో, గాయాలో, మరొకటో మరొకటో ప్రాణాన్ని పోయేటటువంటి దానికి సరిపోయేంత వ్యాధో ఉన్నట్టయితే అటువంటి దాన్ని తొలగించేందుకు తీర్థం ఉపయోగిస్తుంది. అకాల మృత్యు హరణం, సర్వవ్యాధి నివారణం, అన్ని వ్యాధుల్ని తొలగించగలిగిన శక్తి కూడా ఈ తీర్థానికి ఉంటుంది. ఇదేం మాట అండి? అన్ని వ్యాధుల్ని ఈ దేవాలయంలో తీర్థమే నిరోధించగలిగినట్టయితే, పోగొట్టగలిగినట్టయితే వైద్యులు ఎందుకు, వైద్యాలయాలు ఎందుకు, చికిత్సలు ఎందుకు అని మన నమ్మకం, మన గట్టి ప్రశ్న. ఓ యథార్థాన్ని గమనించాలి. తీర్థం అంటే మనం ఈవేళ దేవాలయాల్లో తీసుకునేటటువంటి తీర్థాల లాంటివి తీర్థాలు కాదు అనుకోవచ్చు. ఓ క్షణం ఆలోచిస్తే వేరు విధంగా అనుకోవద్దు. ఏ బ్రహ్మాండమైనటువంటి కొండల మీద నుంచి సెలయేరు రూపంగా నీరు వస్తూ ఉంటుందో, ఎన్నెన్నో చెట్లకి సంబంధించిన మూలికల ఆ రసాన్నంతటినీ కూడా తనలో నింపుకుని వస్తుందో, ఎన్నెన్నో చక్కనైనటువంటి రాళ్ల అరగదీతకి గురి అయినటువంటి నీరు వస్తూ ఉంటుందో, ఎన్నెన్నో స్వచ్ఛమైనటువంటి ప్రదేశాలని తాకి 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 నీరు వస్తూ ఉంటుందో, అలాంటి నీరు బాగా అట్టడుగున ఉండేటటువంటి భూమిలోనికి పడితే ఆ భూమిలో నుండి జలని మనం పైకి తీసినప్పుడు ఈ పై నుంచి పడ్డటువంటి భూమిలోనికి అన్ని పొరల్లోంచి కిందికి వడకట్టబడి వెళ్ళబడ్డటువంటి నీరు, అంటే ఎక్కడో నూతిలో ఉన్నటువంటి నీరుని చేదతో కానీ తీసినట్టయితే అది అమోఘమైన ఓషధి శక్తి కలిగినటువంటి జలం. అంటే బ్రహ్మాండమైన అనేకమైన ఓషధుల యొక్క సమూహం కలపబడ్డ నీటితో సమానం. నూతిలో నీళ్లు చాలా ప్రశస్తం, అందులో అనుమానం ఏమాత్రమూ లేదు. భూమిలో నుండి అప్పుడే పైకి లాగినటువంటి నీరు కూడా మనం వేళ తాగేటటువంటి ఓషధీకృతమైనటువంటి జలంతో సమానం, ఏ అనుమానమూ లేదు. అటువంటి జలంలో తులసి ఆకుల్ని, అలాగే బిల్వ అంటే మారేడుకి సంబంధించిన ఆకుల రసాన్ని పిండి దాంతో తీర్థాన్ని తయారు చేస్తారు సహజంగా అర్చకులు. దాన్ని తీర్థపు పొడి అని ఈవేళ కలుపుతున్నారు. తీర్థపు పొడి అనగానే ఏవేవో ద్రవ్యాలు ఉండవు. లవంగాలు, జాజికాయి, జాపత్రి, అలాగే స్వచ్ఛమైనటువంటి యాలకులు, మిరియాలు బాగా పొడి కొట్టి ఆ కొట్టబడ్డటువంటి పొడిని దాంట్లో కలిపి సుగంధ ద్రవ్యాలతో పాటు ఆరోగ్యానికి రక్షణని కలిగించేటటువంటి వస్తువుల్ని దాంట్లో వేసి, ముఖ్యంగా తులసి ఆకుల మిశ్రమాన్ని చేర్చి బాగా తులసి ఆకులు నానిన తరువాత రాగి పాత్రలో ఉన్నటువంటి ఆ జలాన్ని మనకు అందిస్తారు. ఈవేళ మాకు బాగా సంపన్నత ఉన్న ఆలయం అనే అభిప్రాయంతో మనం వెండి గిన్నెలో ఉండేటటువంటి దాన్ని తీర్థంగా వాడుతున్నాం. కానీ రాగిలో ఉన్నటువంటి నీరు ఆ రాగి లోహానికి ఉన్నటువంటి ఆరోగ్య శక్తిని కూడా స్వయంగా పీల్చుకోగలుగుతుంది. అంచేత అటువంటి తీర్థాన్ని కానీ స్వీకరించినట్టయితే శ్వాసకోశ వ్యాధులు, జీర్ణకోశ వ్యాధులు వ్యక్తికి కలగవు. అందుకనే సర్వవ్యాధి అంటే అన్ని వ్యాధుల్ని తొలగించేది అని అన్నారు ఆ రోజుల్లో. ఆ తీర్థాన్ని తీసుకునేటటువంటి సందర్భంలో అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం. అన్ని పాపాలని క్షయకరం అంటే తొలగించేదని కాదు, తగ్గింపచేసేది అని అర్థం. తెలిసిన పాపాలు తెలియని పాపాలు రెండుంటే తెలియకుండా చేసినటువంటి పాపాలకి సంబంధించినటువంటి దుష్ఫలితాన్ని క్షయకరం తగ్గించేదిగా అవుతుంది తీర్థం. పరమేశ్వర దర్శనం చేశాకే తీర్థం తీసుకుంటాం కాబట్టి అటువంటి పరమేశ్వర పాద ఉదకం, పరమేశ్వరుడి పాదాన్ని నుంచి వచ్చినటువంటి నీటిని స్వీకరిస్తున్నాను అని పై శ్లోకానికి అర్థం.
పరమేశ్వరుడి పాదం నుంచి జలం ఎలా వస్తుంది అంటే విష్ణు పాదోద్భవ గంగా, విష్ణువు పాదం నుంచే గంగ పుట్టింది కాబట్టి సకల దేవతలు విష్ణు స్వరూపులే కాబట్టి సమస్త పాపక్షేకరం పరమేశ్వర పాదోదకం, అటువంటి పరమేశ్వరుడి పాదం నుంచి వచ్చినటువంటి ఉదకం పావనం శుభం. పావనం అంటే పవిత్రమైనది, శుభం అంటే శుభాన్ని కలిగించేది కూడా అనర్థం. అటువంటి తీర్థాన్ని ఆయన ఇస్తూ ఉన్న సందర్భంలో మొట్టమొదటగా ఈ అరచేతిలో ఈ బొటన వేలిని లోపలికి మడవాలి, దాని మీదికి తర్జని అంటే ఈ చూపుడు వేలిని మడవాలి. ఇప్పుడు ఇలా జాగ్రత్తగా కానీ మనం పరిశీలించి చూస్తే గోకర్ణాకృతి హస్తేనా, సరిగ్గా ఇది ఆవు చెవి ఆకారంగా ఏర్పాటవుతుంది. గోకర్ణ ఆకృతి. ఈ హస్తంలో మాషమాత్రం జలం పిబేత్, ఈ గుంటలో స్వచ్ఛమైన మినుపగింజ ములిగేంత నీరు మాత్రమే పడుతుంది. అటువంటి మాషమాత్రం జలం పిబేత్, దాన్ని మాత్రమే స్వీకరించాలి. ఎప్పుడైతే పెదవి దీనికి తాకించి మనం తీసుకుంటామో పెదవి ఈ ప్రాంతానికి తగిలిన తర్వాత ఇది అపవిత్రము ఎంగిలవుతుంది కాబట్టి మళ్ళీ స్వచ్ఛమైన జలంతో ఒకసారి చేతిని కడుక్కుని ఉపవస్త్రం పక్కనుండేటటువంటి తువ్వాలకి కానీ లేదా చిన్న జేబురుమాలకు కానీ తుడుచుకుని చేతిని శుభ్రపరుచుకోవాలి. అంతే తప్ప తీసుకున్నటువంటి జలాన్ని నెత్తికి రాసుకోవడం, బట్టలకి పూసుకోవడం, లేదా దగ్గరున్న దేవాలయ స్తంభానికి రాయడం, మన ఎంగిల్ని ఈ బట్టలకి ఆ దేవాలయంలో స్తంభాలకి రాసేయడం నేరం. తరువాతి వాడు కూడా ఎంగిలైపోతాడు మనం చేసిన పనికి, పద్ధతే కాదు. అంచేత తీర్థాన్ని తీసుకునే విధానం ఇది. మరి తీర్థం తీసుకున్నాం కదా, తీర్థంలో ఇంకా దాగిన రహస్యాలు ఏమిటి అని ఏ ప్రదేశానికి వెళితే ఆ ప్రదేశంలో ఆ దైవానికి సంబంధించిన తీర్థాన్ని ఇవ్వడాన్ని మనం అనుభవంలో చూస్తూ ఉంటాం. మన ఊళ్ళో ఉండేటటువంటి నీటికి ఒక విధమైనటువంటి ద్రవ్యశక్తి, ద్రవశక్తి ఉంటే మరో ప్రాంతానికి వెళ్ళినటువంటి ఆ తీర్థ జలంలో మరో ద్రవ్యశక్తి, మరో ద్రవశక్తి ఉంటూ ఉంటుంది. ఉదాహరణకి పారేటటువంటి నీరు ఏ తుంగభద్రో, కృష్ణవేణో, గోదావరో, గౌతమో, కృష్ణో ఉన్నట్టయితే ఆ ఉండేటటువంటి నదీ పరివాహక ప్రాంతం కారణంగా ఆ నీటికి ఒక విధమైన ఔషధీ శక్తి ఉంటే అదే ఔషధీ శక్తి సముద్రపు ఒడ్డునుండేటటువంటి దేవ ఆలయాలకి మరింత విజృంభించి ఉంటుంది. అంచేత అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా తీర్థాన్ని తీసుకోవాలి. ఈ జలం ఎలా అయితే మన దగ్గర ఉండేటటువంటిది కొన్ని రోగాల్ని తొలగించగలిగినటువంటి శక్తి కలిగింది అవుతుందో, అక్కడ దేవాలయంలో ఉండేటటువంటి ఆ నీటికి సంబంధించినటువంటి ఆ తీర్థాన్ని తీసుకున్నట్టయితే ఆ తీసుకున్న తీర్థం కారణంగా అక్కడ మరికొన్ని వ్యాధుల్ని తొలగించగలిగిన సమర్థత కలిగిన నీరు అక్కడ ఏర్పాటవుతుంది.
ఇలా కనిపించిన ప్రతి దేవాలయంలోనూ తీర్థాన్ని తీసుకోవడము అంటే కనిపించినటువంటి అమోఘమైన ఆ స్థలంలో అక్కడ ఓషధీకృతమైనటువంటి జలాన్ని మనం ఔషధ రూపంగా తీసుకుంటున్నాము అని అర్థం. కాబట్టి ఎన్ని వ్యాధులున్నాయో అన్ని వ్యాధుల్ని తొలగించగలిగినటువంటి అన్ని ప్రదేశాల్లో ఉన్న అన్ని నీళ్ళని కూడా దేవుణ్ణి దర్శిస్తున్నటువంటి వంకతో మనం స్వయంగా స్వీకరిస్తున్నాం అన్నమాట, ఆ ద్రవ్యాన్ని, ద్రవాన్ని కూడా. కాబట్టి తీర్థం తీసుకోవడము అంటే మనకుండేటటువంటి వ్యాధులని, మనకున్న పాపాలని తొలగింప చేసుకునేందుకు ఓషధీకృతమైనటువంటి జలాన్ని అనేక ప్రదేశాల్లో వెళ్ళి అనేక ప్రదేశాల్లో ఉండేటటువంటి ఆ ఔషధుల ద్వారా అనేకమైనటువంటి వ్యాధుల్ని తొలగింప చేసుకోవడానికి అని అర్థం. ఆ తీర్థాన్ని ఈ అరచేతిలో మినుపగింజ ములిగినంత మాత్రమే నిశ్శబ్దం స్వీకుర్యా, చప్పుడు చేయకుండా స్వీకరించాలి అని. స్వస్తి.